శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు వీరికి అద్భుతంగా ఉంటుంది. శనిదయతో ఈ రాసుల వారికి అన్నింటా శుభాలే, అన్ని విజయాలే. అయితే ఆ రాసుల వారు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. జ్యోతిష్యంలో శనిదేవుడికి ప్రత్యేక స్థానం ఉంది. శనిదేవుడే కర్మఫలాన్ని ఇస్తాడు. జాతకంలో శని అశుభంగా ఉంటే మీకు కష్టాలు వస్తాయి. శుభంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై మూడు జనవరి పదిహేడున శనిదేవుడు రాశి చక్రాన్ని మారుస్తాడు. ఆ రోజున శనిదేవుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. శనిదేవుడు రాశి మారడానికంటే ముందు కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రస్తుతం మకర రాశిలో శని ఉన్నాడు. జనవరి పదహారు రెండు వేల ఇరవై మూడు వరకు అక్కడే ఉంటాడు. అందువల్ల ఆ రోజు వరకు వృషభం, వృశ్చికం, మీన రాశుల వారి పట్ల శనిదేవుడు సానుకూలంగా ఉంటాడు. అందువల్ల మీకు అన్ని రకాల ఆనందాలు కలుగుతాయి. అందులో మొదటిగా వృషభ రాశి గురించి తెలుసుకుందాం. శనిదేవుడు వచ్చే ఏడాది జనవరి పదహారు వరకు వృషభ రాశి వారి పట్ల దయ చూపుతారు. శనిదేవుడి అనుగ్రహంతో మీరు కుటుంబ జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆర్థికంగా పుంజుకుంటారు. కష్టపడి పనిచేసి మీరు అనుకున్నది సాధిస్తారు. విద్యారంగంతో అనుబంధం ఉన్న ప్రజలకు ఈ సమయం వరం లాంటిది. అందులో రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశిపై శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే అవకాశం లభిస్తుంది. ఆర్థికంగా బలోపేతమవుతారు. డబ్బు విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ సమయంలో మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందులో మూడవది మీనరాశి. శనిదేవుడు చల్లని చూపులు మీనరాశి వారిపై ఉంటాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు సమయం అనుకూలంగా ఉంది. డబ్బు లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్యాలయంలో మిమ్మల్ని, మీ పనిని అందరూ ప్రశంసిస్తారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు ఈ రాసుల వారికి అన్నింటా తిరుగులేని విజయాలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.